శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. మనం లలితా సహస్రనామాల్ని నలభై శ్లోకాల వరకు పూర్తి చేసుకున్నాం. ఆ నలభై శ్లోకాలు ఇరవై దాకా అయిన తర్వాత ఒకసారి చదివాను. మళ్ళీ ఇప్పుడు ఇరవై ఒకటి నుంచి చదువుతాను. మళ్ళీ ఇరవై శ్లోకాలు చదివి ఆ తర్వాత అక్కడ దాకా మనం ఏం తెలుసుకున్నామో కొంచెం ఒకసారి గుర్తు చేసుకుంటూ ఆ తర్వాత ముందుకు పెడదాం. మనం సింజానమణ మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య సేవది, అక్కడికి ఇరవై శ్లోకాలు ఇదివరకు చదువుకున్నాం. ఇప్పుడు సర్వారుణా నవాద్యాంగి సర్వాభరణ భూషిత సర్వ అరుణ అనవద్యాంగి సర్వాభరణ భూషిత శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ. సర్వారుణానవాద్యాంగి సర్వాభరణ భూషిత శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ. ఇక్కడి నుంచి నలభై శ్లోకాల దాకా చదువుతున్నాను, జాగ్రత్తగా తప్పులు లేకుండా చూసుకోండి. సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయిక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబవనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవఋషిగణ సంగాత స్తూయమాన్ ఆత్మవైభవ బండాసుర వధోద్యుక్త శక్తిసేనా సమన్విత సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవిత అశ్వారూఢ అధిష్ఠితాశ్వకోటి కోటి విరావృత చక్రరాథ రథారూఢ చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయచక్రరథారూఢ మంత్రిణే పరిసేవిత కిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలినికాక్షిప్త వహిని ప్రాకార మధ్యగ బండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమహర్షిత నిత్యాపరాక్రమాటోపనిరీక్షణ సముత్సుక బండపుత్రవధోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబ విరచిత విశుక్రవధతోషిత విషంగ ప్రాణహరణ వారాహి వీరినందిత. ఇలా చదువుకోవాలని ఇక్కడ సరి చేసామని కూడా చెప్తున్నాను. కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత బండా సురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణి కరాంగుళినకోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ హరణేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవ నౌషధి శ్రీమద్వాగ్భవకూటైక స్వరూప ముఖ పంకజ కంఠాదక్కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తి కూటైక తాపన్న కట్యదో భాగధారిణి మూలమంత్రాత్మిక మూలకూటత్రయ కళేబర కులామృతైక రసిక కుల సంకేత కులాంగన కులాంతస్థ కౌలిని కులయోగిని అకుల సమయాంతస్థ సమయాచార తత్పర మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతరుత విష్ణుగ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్రగంధి విభేదిని సహస్రారాంభుజారూఢ సుధాసారాభివర్షిణి తటిల్లత సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని విశతంతు తనీయసి. ఇక్కడ దాకా మనం నలభై శ్లోకాలని పూర్తి చేసుకున్నాం. దీనికి ఒక్కసారి మనం చెప్పుకున్నవన్నీ కూడా ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అయిన అర్థాలు కొంచెం ఉన్నాయి అక్కడికి, అందుకని మనం బాగా అర్థమైందో లేదని కొంచెం కొంచెం ఒక్కొక్కసారి గుర్తు చేసుకుంటూ ఈ రోజుని మళ్ళీ ముందుకు వెళ్ళిపోదాం. మనం ఎక్కడి నుంచి చెప్పుకుందామంటే శ్రీమద్ వాక్ అక్కడి నుంచి చెప్పుకున్నాం. అంతకు ముందు అంత అవసరం లేదు, బాగానే చె అర్థమై ఉంటుంది మీకు. ఇక్కడిదే కూడా అర్థమైనా అవ్వకపోయినా ఒకసారి కొద్దిగా గుర్తు చేసుకుందాం అని చెప్పి అనుకుంటున్నాను నేను. చూసుకోండి మీరు. మనం శ్రీమద్వాగ్భవకూటైక స్వరూప ముఖ పంకజ అక్కడి నుంచి మనం కొంచెం ఒకసారి గుర్తు చేసుకుందాం అన్నమాట. ఇక్కడ వాగ్భవకూటం ఆ ముఖంలో ముఖ పంకజ అన్నాం కనుక ఆ అమ్మవారి పద్మల్లాంటి ముఖం ఈ వాక్ అన్నిటికి కూటము అక్కడి నుంచే వచ్చాయి. అందుకనే మనం చెప్పుకున్నాం అమ్మవారి ముఖం నుంచి వాగ్భవకూటంగా చెప్పుకున్న దాని నుంచే ఈ వాక్కులన్నీ కలిగాయి, అదే దేవి యొక్క ముఖం అని చెప్పుకున్నామని చెప్పుకున్నాము. తర్వాత తర్వాత ఏమిటంటే కంఠాద కటి పర్యంత మధ్యకూటం మూడు భాగాలుగా విడదీయడం గురించి చెప్పుకుంటూ కంఠం దగ్గర నుంచి కటి వరకు మధ్యకూటం అంటారని చెప్పుకున్నాం. శక్తి కూటైక తాపన్న కటి అధో భాగదారిని ఆ ఆ కటి పర్యం దగ్గర నుంచి చివరి దాకా దాకా పాదాల వరకు కూడా కటి అధో భాగం అని చెప్పారు, శక్తి కూటం అని చెప్తారని కూడా చెప్పుకున్నాము. తర్వాత ఏమో మూలమంత్రాత్మిక మూలకూటత్రయ కళేబరాకులామృత ఏకరసకాకుల సంకేత పాలిలో మూలమంత్రం ఆత్మస్వరూపంగా ఉన్న మూలమంత్రం అమ్మవారిదని చెప్పుకున్నాం. దాని గురించి పంచదశి మంత్రం గురించి చెప్పుకున్నాం. అందులో పదిహేను పంచదశి అంటే పదిహేను అక్షరాలను కూడా మనం చెప్పుకున్నాం. అవి మూడు కూటాలుగా అమ్మ శరీరంతో సమానంగా మూడు భాగాలు చేశారని కూడా చెప్పుకున్నాము. కాబట్టి ఆ మూ మూలకూటత్రయ కళేబర ఆ మూలకూటమే అమ్మ శరీరం అని చెప్పుకున్నాం అని కూడా ఈ మంత్రం గురించి చెప్పుకున్నాము. తర్వాత కులామృతైక రసిక అమ్మవారు ఆ ఈ అమృత రస రసం అది సహస్రాల నుంచి అమృతాన్ని స్రవిస్తుంది కనుక అమృత రస స్వరూపిణి, దాని యందు అమ్మకు చాలా ఇష్టం అని చెప్పడమే అమ్మ పాదాలను చెప్పడం మన్ని ఆ కుండలిని రూపంలో ఉంటూ అమృత వర్షాన్ని కురిపిస్తుందని చెప్పుకుంటున్నాము. కుల సంకేత పాలిని అని చెప్పుకున్నాం. తర్వాత అంటే కులం అనగా శాస్త్రం అని చెప్పుకున్నాము. ఆ శాస్త్రానికి సంకేతంగా ఉంది అమ్మవారు. అందుకనే లలిత శాస్త్రం ఇది, సహస్రము శాస్త్రం అని కూడా చెప్తూ ఉంటారని చెప్పాను ఇదంతా కూడాను. తర్వాత కులాంగన కులాంతస్థ కౌళిని కులయోగిని. ఈ కులం అనే దానికి అంగన, అందులో ఉండే తల్లి ఆ కులాంగన అని చెప్పడమే. ఆ మంచి వంశంలో పుట్టిన చక్కటి ప్రతిభ గుణాలు కలిగి కలిగినటువంటి ఆ వంశానికి కులం అని పేరు. ఆ కులముందు పుట్టిన స్త్రీ అని కూడా మనం అర్థం చెప్పుకుంటున్నాము. కాబట్టి కులాంగన కులాంతస్థ అంటే ఈ షట్చక్రాల లోపల ఉంటూ ఉన్న తల్లి అని చెప్పుకున్నాం. అలాగే కౌళిని కులయోగిని, యోగ శబ్దానికి కూడా మనం కులయోగినిగా చెప్పుకున్నాం. అకుల అంటే కులమే లేదని చెప్పుకున్నాం. కాబట్టి సమయా సమయాంతస్థ అంటే అన్నిట్లోనూ ఉంటుంది, ప్రతి సమయంలోనూ ఆవిడ ప్రతి చోట ఉంటుందని చెప్పుకోవడం. సమయాచార తత్పర, సమయాచారమయందు అమ్మవారికి చాలా ఇష్టమని చెప్పుకున్నాం. తర్వాత కులం అంటే కులం లేదు అని చెప్పుకున్నాం కదా. సుషుమ్నా నాడిలో పై భాగంలో సహస్రార పద్మం ఉంది, దాన్ని అకులం అని అంటారని కూడా చెప్పాను. సమయాచారమందు సమయమునందు ఉండేదని కూడా చెప్పుకున్నాం. ఆ తల్లే ఎక్కడ ఉంటుందని చెప్పుకున్నాం. మూలమంత్ర స్వరూపంగా మూడు భాగాలుగా కూడా విడదీశారు పంచదశి మంత్రాన్ని అని చెప్పాను. తర్వాత మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని, మణిపూరాంతరుత విష్ణుగ్రంథి విభేదిని, ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని, సహస్రారాంబుజారూఢ సుధాసారాభివర్షిణి. చక్కగా మూడు గ్రంథుల్ని విడదీస్తుందని ఆవిడి మూలాధారంలోను మణిపూరకంలోను ఆజ్ఞాచక్రంలోనూ ఉంటుంది. తర్వాత సహస్రారాంబుజారూఢ సుధా సారాభివర్షిణి, ఆ సహస్రార చక్రంలో ఉండి అమృత వర్షాన్ని కురిపిస్తుంది అని చెప్తున్నాను. ఇది డెబ్భై రెండు వేల నాళ్ళు తడుపుతుందని, చక్కగా మనకి ఆ ఆనందాన్ని కలిగిస్తుందని, మనకి అన్ని శక్తిని పుష్టిని కలిగిస్తూ ఉంటుంది ఆ అమృత ధారాపాతం కురిపించే తల్లి అని చెప్పడమే ఇక్కడ సుధా సారాభివర్షిణి అని చెప్పాను. తర్వాత తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని బిసతంతుతని వేసాని కూడా చెప్పుకున్నాం. ఆ నల్లటి మేఘాల్లో ఉండే మెరుపు తీగలతో సమానమైన కాంతి కలిగి మిరుమిట్లు గొలిపే కాంతి అని చెప్పాను. అది మన అజ్ఞానం అనే చీకటిని పోగొడుతుందని కూడా చెప్పాను. ఆ తల్లి అదనమాట తటిల్లత సమరుచి షట్ చక్ర ఉపరి సంస్థిత. ఆ పైన ఆజ్ఞాచక్రంలో దాటిన తర్వాత ఉండే సహస్రార చక్రంలో అమ్మ నివాసం. యోగులు అనే వాళ్ళందరూ కూడా అక్కడ దర్శిస్తారు. అన్ని చక్రాల్లోనూ సరిగ్గా కనబడపోయినా అక్కడికి వెళ్ళేటకు అమ్మ దర్శనం ఇస్తుంది ఆ యోగులకి, చేసుకున్న వాళ్ళకి, సాధన చేసిన వాళ్ళకి అని చెప్పాను. ఆవిడ మహాశక్తి సంపూర సంపన్నురాలు. ఇలా చేయడంలో ఆసక్తి కలిగింది. రెండు అర్థాలు చెప్పుకోవచ్చు, మహాశక్తి లేకపోతే మహాసక్తి. అలా అన్నప్పుడు సకారానికి సకారానికి అక్కడ అర్థం మారిపోతుందని రెండు అర్థాలు కూడా తెలియజేశాను. కుండలిని అంటే కుండలిని అంటారు, ఈ మన లోపల ఉండే ఈ షట్చక్రాల్లో కుండలిని అంటారని చెప్పాను. మధ్యలో బిసతంతు తనీయస్ అంటే తామర తూడులో ఉన్న దారంలా అమ్మ మనలో అలా చక్కగా సుషుమ్నా నాడిలా అమ్మవారు ఉంటుందని అని చెప్పాను మీకు. ఆ తల్లి బె బెసతంతు తనీయసి అంటే చక్కగా అమృతాన్ని స్రవించి డెబ్భై డెబ్భై రెండు వేల నాడుల్ని అమ్మ తడుపుతూ చక్కగా అమ్మవారు కుండలిని శక్తి రూపంలో మూలాధారంలో చుట్ట చుట్టుకుని ఉన్న తల్లి సహస్రారంలో మనకి దర్శనమిస్తుంది. అమ్మ మనలో ఎలా ఉందంటే మెరుపు తీగలా ఉందని, లేదా విషతంతు తనీస్ అని చెప్పుకున్నాం కనుక తామరతూడులో దారంగా ఉందని అక్కడ దాకా నేను చెప్పుకున్నాం. భవానీ భావనాగమ్య భవారణ్య కుఠారిక భద్రప్రియ భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని. ఇది శ్లోకం, మళ్ళీ నలభై ఒకటో శ్లోకం. భవానీ భావనాగమ్య భవారణ్య కుఠారిక భద్రప్రియ భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని. భవానీ నామం ఎంతో గొప్పదని చెప్తూ ఉంటారు. ఈ భవానీ శబ్దానికి కూడా సౌందర్యలహరిలో చక్కగా చెప్పారు. భవస్య పత్ని భవానీ అన్నమాట. భవుడు అనగా శివుడు అని కదా మనకు అర్థం చెప్పుకుంటూ ఉంటాం, ఆయన భార్య కనుక భవానీ అనమాట. ఈ స్థానేశ్వర పీఠం ఎందు అధిష్టాన దేవతగా ఈ భవానీ ఉందని చెప్తారు. భవం అనగా ఈ సంసారాన్ని తరింపజేసేది అని భవము, నాది నాకు నేను అని అనుకుంటాం కదా, భవశబ్దం అంటారు దాన్ని. ఆ తల్లి మనల్ని తరింపచేస్తుంది కనుక ఇక్కడ భవానీ అయిందని చెప్తారనమాట. ఇంకొక రకంగా చెప్పాలంటే భవుడు అంటే మన్మధుడు అనే అర్థం కూడా ఉంది. అతన్ని తిరిగి బతికించిందనుకుని చెప్పుకుంటున్నాం కదా, హరినేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధం అని చెప్పినప్పుడు ఆవిడ తిరిగి మళ్ళీ జీవింపజేసిన తల్లి కనుక భవానీ. భవుడంటే ఇక్కడ మనకి మన్మధుడు అనే అర్థం కూడా ఉంటే ఆయన్ని తిరిగి బతికించిన తల్లి అని కూడా అర్థం చెప్పుకోవచ్చు అనమాట. ఈ భవానీ నామానికి చాలా చాలా అర్థాలు చెప్పుకోవచ్చు మనం ఇక్కడ. ఇంకా తర్వాత తర్వాత చెప్పుకుందాం. ఇంకా భావనాగమ్య అని ఉంది. తర్వాత భావన చేత పొందగలిగిన తల్లి, మనం భావిస్తే చాలు మనసులో అమ్మని పొందగలం అనమాట. ఆ భావన చేత పొందలేని అగమ్య, అగమ్యం అంటే పొందలేము, పొందలేనటువంటి తల్లి కూడా మనకి శక్యం అవుతుంది మనం భావన చేసుకుంటే అని చెప్పడమే ఈ భా ఈ నామానికి అర్థం. భావన చేత గమ్యం చేరుకోగలం అని చెప్పి ఆవిడే అగమ్య దొరకదు కానీ నువ్వు భావన చేస్తే పట్టుకోవచ్చు అని అర్థం అనమాట. కాబట్టి తల్లి అని మనం చెప్పవచ్చు. అంటే వేదాల వేద వేదాన్ని చదువుకుంటూ ఉంటారు కదా, వేద వేద విహిత కర్మల్ని ప్రవర్తించడం లేదా ఆజ్ఞాచక్రాంతంలో చే భావం చేయడం, ఇలాగ మనకి ఇవన్నీ కూడా ఉభయాత్మక భావన అంటారు దీన్ని. రెండు రకాలుగా కూడా ఆ చివర ఆ పరస్థానంలో చేసే ఆ భావన మనం అమ్మవారిని పొందడానికి సాధ్యం అవుతుందని చెప్పడమే ఇక్కడ భావన గమ్య. భావన గమ్య. భవారణ్య కుటారిక, భవ అనేది అరణ్యంలా ఉంది అని అర్థం కదా మరి. భవారణ్య కుటారిక, భవం అంటే మన పుట్టుక అని అర్థం. ఈ సంసారంలో పుడుతున్నాం, వస్తున్నాం, పుడుతున్నాం, వస్తున్నాం, ఈ సంసారం అంతా ఒక అరణ్యంలా ఉందని చెప్పడమే భవారణ్యం. ఇదంతా కుటారిక అంటే గండ్రగొడ్డలని అర్థం. అంటే ఈ అరణ్యాన్నంతా ఓ పక్క నుంచి నరుక్కొచ్చేస్తే సరిపోతుంది కదా అన్న భావన అయితే మంచి గండ్రగొడ్డల లాంటిది అమ్మవారిని చెప్పడమే కుటారిక అని చెప్పడం. ఈ సంసారాన్ని ఏమో సాగరంతో పోలుస్తూ ఉంటారు, ఇక్కడేమో అరణ్యంతో పోల్చారు. భవారణ్య కుటారిక. ఆ అరణ్యాన్ని గండ్రగొడ్డల్లాగా ఓ పక్క నుంచి నరుక్కుంటూ వెళ్ళిపోతుంది, మనని గమ్యం చేరుస్తుంది. అంతా కూడా మనకి ప్రశాంతతగా నిర్మా ఏమీ లేకుండా చెట్లు ఈ అడవి అంతా కూడా ఆ తల్లి పోగొట్టగలిగేటటువంటిదే అమ్మ అని చెప్పడమే భవారణ్య కుఠారిక అనే నామానికి అర్థం. భద్రప్రియ, భద్రం అంటే మంగళం అని అర్థం. మనకి మంగళాలను ఇవ్వడం ఇవ్వగల ఇస్తుంది ఆ తల్లి. ఆ ఇవ్వడం అనేది ఇష్టం కలిగిన తల్లి అంటే ఆ మంగళకరమైన వస్తువులన్నీ ఆవిడికి మనం ఇస్తాం కనుక వాటి ఎందు కూడా ఇష్టమైంది అని చెప్పచ్చు. ఇంకా తర్వాత భద్ర గజాల యందు కూడా ఇష్టం ఉంది అని చెప్పచ్చు. ఏనుగులు, భద్రం అంటే మంద్రము, మృగము, అలా మూడు విధాలుగా చెప్తారు. దీంట్లో భద్రగజం మిక్కిలి ఉత్కృష్టమైందని చెప్తారు. అది మంచి శుభలక్షణం కలిగిందని చెప్తూ ఉంటారు కనుక ఆ భద్రగజాన్ని రాజులు మళ్ళీ ఉత్సవాలకి దానికి వాళ్ళు ఆ లక్షణాలు కల గజాన్ని ఉపయోగిస్తూ ఉంటారు కనుక అలా కూడా చెప్పుకోవచ్చు అనమాట. దాని యందు ఇష్టం కలిగిందని చెప్పడమే భద్రప్రియ. భద్రమూర్తి, భద్ర అంటే మంగళం అని చెప్పుకున్నాం కదా, మంగళకరమైన స్వరూపము కలిగిన తల్లి అని చెప్పుకోవచ్చు. మంగళప్రదురాలు ఆవిడ, మంగళప్రదమైన స్వరూపం కలిగిన తల్లి. ఆ పరాశక్తి మంగళములకే మంగళం, అందుకనే ఆవిడ సర్వమంగళం చెప్పుకుంటూ ఉంటాం కదా. అందుకు భద్రమూర్తి స్వరూపము కలిగిన తల్లి, మూర్తి అంటే అని అర్థం. భక్త సౌభాగ్యదాయిని, భక్త అంటే భక్తులు కదా, భక్తులకి సౌభాగ్య అంటే సౌభాగ్యమును, దా అంటే ఇచ్చేటటువంటి తల్లి కనుక భక్త సౌభాగ్య దాయిని అదనమాట. ఇక్కడ దాకా ఈ నామానికి అర్థం అనమాట. అందుకనే ప్రతి స్త్రీలో కూడా ఆ తల్లిని సౌభాగ్యం కోసం, ఆ సౌభాగ్యం వర్ధిల్లాలని ఆ లలితాదేవి ఆ సౌభాగ్య దేవత అని చెప్తున్నారు కనుక ఆవిడని సేవిస్తూ పూజిస్తూ ఉంటారు అనమాట, ఉంటారు అందరూ కూడాను. అందుకని భక్త సౌభాగ్య దాయిని అని ఈ శ్లోకంలో చెప్పారనమాట. ఒకసారి శ్లోకం చూసుకోండి. భవానీ భావనాగమ్య భవారణ్య కుటారిక భద్రప్రియ భద్రమూర్తి భక్త సౌభాగ్య దాయని. కాబట్టి ఇలాగే ఈ శ్లోకాన్ని మనం చదువుకుంటూ ఉండాలి. భవానీ నూట పన్నెండో నామం భవానీ. ఇలాగ నమః చేరిస్తే మంత్రం అవుతుందని మీకు చెప్పాను కనుక భవాన్యై నమః, భావనాగమ్య భావనాగమ్యాయ నమః, భవారణ్య కుటారిక భవారణ్య కుటారికాయ నమః, భద్రప్రియ భద్రప్రియాయ నమః, భద్రమూర్తి భద్రమూర్తి నమః, భక్త సౌభాగ్యదాయని భక్త సౌభాగ్యదాయని నమః. ఇలాగ మంత్రాలుగా మారుతా మారిపోతాయి. ఇక్కడికి నూట పదిహేడు నామాలు మనం పూర్తి చేసుకున్నాం. సర్వం శ్రీమాతృచరణారవిందార్పణమస్తు. తర్వాత శ్లోకం రేపు చెప్పుకుందాం.